గొనరుగానో మేలే గొనవు అమేలే గొనవు ఓరే శివుడు పూజాయే గొనవు మానందే శివుడు.
స్వామి I మేలి I గొనరు మేలే I గొనము హమేలే గొనవు రే శివుడు పూజాయి గుణము రామానందే శివుడు.
స్వామి మేలి గొనవు మేలి గొనవు అమేలే గొనబొమ్మ పల్ల జడల గంగా పూజాయే గొనవు రాడవీర గంగా.
స్వామి I మేలి I గొనరు మేలి I గొనము మేలే గొనవమ్మ పల్ల జడలాయ్ గంగాయ్ అమేలే I గొనము రవిరాయ్ గంగాయ్.
స్వామి ఓ రామ రామయ్య ఓ పరాసి రాముడా అయోధ్య రామయ్య.
ఓ రామ రమయ్య ఓ పరసి రమోణ అయిపోతే రమోడా.
ఓ రామ రామయ్య దశరథ పుత్రుడా ఓ రామ రామయ్య.
ఓ రామ రమయ్య దశరథ పుత్రుడా ఓ రామ రమయ్య.
దశరథ పుత్రుడా దేశంబో వెలేటే ఓ రామ రామయ్య.
యా దశరథ పుత్రుడా దేశంబు వెలేటే ఓ రామ రమయ్య.
కౌసల్యా పుత్రుడా కలియుగ రచ్చుకుడా ఓ రామ రామయ్య.
యా కౌశల్యే పుర్దోడా కలియోగ రచకోడా ఓ రామ రమయ్య.
వేగు వేగున లేచితేను వెయ్యగోన్న లేచితేనో ఓ రామ రామయ్య.
యా ఏగో ఏగో లేచితేనో ఏగోన్నా లేచితేనో ఓ రామ రమయ్య.
కలుగును రా పుణ్యములు తెలుగును రా దోషములు ఓ రామ రామయ్య.
యా కలుగును రా పుణ్యములు కలుగును రా దోషములు ఓ రామ రమయ్య.
రామోని వాక్యములు శవలందో వింటేనో ఓ రామ రామయ్య.
యా రామోనే వాక్యములు శివలంద వింటేనో ఓ రామ రమయ్య.
శవలందో వింటేనో నోటందో నుడిగితేనో ఓ రామ రామయ్య.
అయ్యా శవలందా వింటేనో నోటందు నుడిగదనో ఓ రామ రమయ్య.
నోటందో నుడిగితేను మనసారా వింటేనో ఓ రామ రామయ్య.
అయ్యా నోటందా ఇండేనా మనసారా నుడిగదనో ఓ రామ రమయ్య.
మనసారా వింటేనో కలుగునురా పుణ్యములో ఓ రామ రామయ్య.
అయ్యా మనసారా వింటేనలే కలువనరా పుణ్యములో ఓ రామ రమయ్య.
మనసారా వింటేనో కలుగునురా పుణ్యములో ఓ రామ రామయ్య.
అయ్యా మనసారా వింటేనా కలువనరా పుణ్యములో ఓ రామ రమయ్య.
కలుగునురా పుణ్యములు తొలుగునురా దోషములు ఓ రామ రామయ్య.
యా కలుగునురా పుణ్యములో తొలుగునరా దోషములో ఓ రామ రమయ్య.
మానాకోలు రాలినట్లు కర్మాలే వైదలోగో ఓ రామ రామయ్య.
అయ్యా మాయా కోలురనాట్లే కర్మాలే వైదలోగో ఓ రామ రమయ్య.
భాషాకారి డొల్లనాగా కర్మాలే బాబునుగా ఓ రామ రామయ్య.
అయ్యా బాసాకారెడులనక కర్మాలే బాబునుగా ఓ రామ రమయ్య.
కరవోచే నినగు చేసోడు కాటంలో వైదలోగో ఓ రామ రామయ్య.
అయ్యా కరవో చేటి నవ్వు చేసో కాటందు వైదలోగో ఓ రామ రమయ్య.
పడవోచే బసవన్న పోటల్లో వైదలోగో ఓ రామ రామయ్య.
మయ్యా పొడవో చేటి బసమన్న పోటందు వైదలోగో ఓ రామ రమయ్య.
ఓ రామ రామయ్య ఓ పరసే రాముడా అయోధ్య రామయ్య.
ఓ రామ రమయ్యో ఓ పరసే రమోడా అయిపోతే రమోడా.
ఎలవంపో ఎలవంపో పొల్లంపో వీరునికే పూలంపో నరన్నకే.
ఎలవంపో ఎలవంపో పొండ్లంపో వీరునికి పూలంపో నరనకి.
పమిదరితే గ్రామములో చెట్టి బలజల్లా చిన్నోడా ఓ రామ రామయ్య.
యా పందరితే బైకాడా సెట్టే మల్చిన్నోడా ఓ రామ రమయ్య.
చెట్టి బలజల్లా చిన్నోడగా గుండాలానే గంగన్న ఓ రామ రామయ్య.
యా సెట్టే బలిజనో చిన్నాడా చిన్నాగా గుండాల ఓ రామ రమయ్య.
గుండాలానే గంగన్న ఎలవంపో వీరునికే పొల్లంపో నారన్నకే.
ఏ గుండాల గంగన్న ఎలవంబో వీరునికి పొన్లంబో నరనకే.
ఏ పమిదరేతే పరమాటంగా రెడ్డేరే బైకాడ ఓ రామ రామయ్య.
యా పందురేతే బ్రహ్మాట రెడ్డేరే బైకాడ ఓ రామ రమయ్య.
రెడ్డేరే బైకాడ గంగావరాన పుట్టిందే ఓ రామ రామయ్య.
యా రెడ్డేరే బైకాడ గంగావరాన పుట్టింది ఓ రామ రమయ్య.
గంగావరాన పుట్టింది వెడి జనాలు గజనిమ్మ ఓ రామ రామయ్య.
యా గంగావరాన పుట్టింది నిడిగల నిమ్మాన ఓ రామ రమయ్య.
వాకో సాటలుండాయిలే 60,000 గజనమ్మ ఓ రామ రామయ్య.
అయ్యా వాకో సాటనున్నాయిలే 60,000 గజనిమ్మ ఓ రామ రమయ్య.
కొమ్మ సాటలుండాయి 1,00,000 గజనిమ్మలో ఓ రామ రామయ్య.
యా కొమ్మ సాటనున్నాయి కోటి వే గజనిమ్మ ఓ రామ రమయ్య.
ముదులో సాటలుండాయిలే 3,000 గజనిమ్మలో ఓ రామ రామయ్య.
యా మొదలో సాటనున్నాయిలే 3,000 గజనిమ్మ ఓ రామ రమయ్య.
శెట్టి బలజల్లా చిన్నాడు గుండాలాని గంగన్న ఓ రామ రామయ్య.
యా శెట్టి బలిజుడు చిన్నాడు గుండాల గంగన్న ఓ రామ రమయ్య.
గుండాలాని గంగన్నే వాకిలే సుద్దన్న ఓ రామ రామయ్య.
యా గుండాలాన గంగన్న ఇల్లు వాగిలే సుద్దన్న ఓ రామ రామయ్య.
మై మడుపు మైలే గొడ్డలిడి చెన్న మడుపు గుడ్డలే గట్టన్న గుండాలానే గంగన్న.
నా మడ మైలే గోడ్డలే గోడ్డలిడిసన్న ముడపో గుడ్డలే గట్టన్న గుండాల గంగన్న.
నా గూటాదీపము ముట్టించ తల్లి తండ్రినే తెలిసన్న ఓ రామ రామయ్య.
యా గుటే దేవముట్టించ తల్లి తండ్రిని దలిసన్న ఓ రామ రామయ్య.
యా తల్లి తండ్రినే తెలిసనుగా గురువు దైవమే తెలిసనుగా ఓ రామ రామయ్య.
అయ్యా తల్లి దాన్ని తెలిసన్న గురువు దైవమే తెలిసన్న గుండాల గంగన్న.
నా పసిబాల నారన్నాని మతియల్లే మొదలిసనుగా ఓ రామ రామయ్య.
అయ్యా పశుబాల నరన్నాని మది అందే తెలిసన్న ఓ రామ రామయ్య.
యా గుండాలానే గంగల్లే మేదర ఇంటికే పోయన్న ఓ రామ రామయ్య.
అయ్యా గుండాలాని గంగన్న మేదర వింటిగే బాయన్న ఓ రామ రామయ్య.
యా మేదర ఇంటికే పోయన్న మేదరగాంప వల్లించ ఉండాలానే గంగన్న.
నా మేదారింటి బాయన్న మేదరగంపవల్లించ అగుండాల గంగన్న.
నా మేదర శీల నాగల్లే మేదరగాంప వల్లన్న ఓ రామ రామయ్య.
యా మేదర సేనన్నయ్యో మేదరగంపవల్లించ ఓ రామ రామయ్య.
యా మేదర బొట్టి తీసన్న ఇంటికి తాను వచ్చన్న గుండాలానే గంగన్న.
నా మేదర బొట్టు తీసన్న వింటికి తాన వచ్చన్న గుండాల గంగన్న.
నా ఇంటికి తాను వచ్చన్నే గుండాలానే గంగన్న ఓ రామ రామయ్య.
ఇయ్యా వింటికి తాన వచ్చన్న గుండాల గంగన్న ఓ రామ రామయ్య.
యా మెదరగాంపలోనైతే టింకిరికాయ పెట్టన్న గుండాలానే గంగన్న.
నా మెదరగాంపలోనైతే టెంగిరికాయ పెట్టన్న గుండాల గంగన్న.
నా మెదర బొట్టి తీసన్న రెడ్డేరే బైకాటికే ఓ రామ రామయ్య.
యా మెదర బొట్ట తీసన్న రెడ్డేరే బైకాటి ఓ రామ రామయ్య.
రెడ్డేరే బైకాటికి ప్రైనమూలయ్య పోయన్న గుండాలానే గంగన్న.
నా రెడ్డేరేన బైకాటికి ప్రైనామయ పోయన్న గుండాల గంగన్న.
నా రెడ్డేరే బైకాడే ఎడి భజనాలు గజనిమ్మకో ఓ రామ రామయ్య.
యా రెడ్డేరేన బైకాడ ఎడిగిదేనాల నింబాలు ఓ రామ రామయ్య.
విడి భజనాల గజనిమ్మకో పూజాలే మొజేసన్న గుండాల గంగన్న.
నా విడిగి జనాల నిమ్మాకే పూజాలే మొజేసన్న గుండాల గంగన్న.
నా పూజాలే మొజేసన్న టెంకిరికాయ కొట్టన్న గుండాల గంగన్న.
నా పూజాలే మొజేసన్న టెంకిరికాయ కొట్టన్న గుండాల గంగన్న.
నా నిమ్యాకాయి గోసన్నే వైరాలే మొబట్టన్న గుండాల గంగన్న.
నా నిమ్మకాయి గోసన్న వైరాలే మొబట్టన్న గుండాల గంగన్న.
నా వాకు సాటన్నాయిలే 60,000 గజనిమ్మలో ఓ రామ రామయ్య.
వాకో సాటనున్నాయిలే 60,000 గజనిమ్మలు ఓ రామ రామయ్య.
60,000 గజనిమ్మలు గంపకు గోసి పెట్టన్న గుండాలానే గంగన్న.
నా 60,000 గజనిమ్మాల గంపాకే కోసన్న ఓ రామ రామయ్య.
పుండ్లన్నే మొగోసన్న గంపకు మారబెట్టన్న గుండాల గంగన్న.
నా పుండ్లన్నాని గోసన్న గంపకి అమార బిట్టన్న గుండాల గంగన్న.
నా తోట్ల పడితే పోయన్న పూలన్నే మొగోసన్న గుండాల గంగన్న.
నా తోట్ల పడేది పోయన్న పూలన్నీ మగోసన్న గుండాల గంగన్న.
నా పూలన్నే మొగోసన్న గంపకు మారబెట్టన్న ఓ రామ రామయ్య.
యా పూలన్నీ మగోసన్న గంపకి మారబెట్టన్న ఓ రామ రామయ్య.
యా తెల్ల చెరుకు ఎర్ర చెరుకు రత్నాల గడి చెరుకు ఓ రామ రామయ్య.
ఇయ్యా తెలజరుకో విరజరుకో రత్నాల చెరుకు ఓ రామ రామయ్య.
యా తెల్ల చెరుకు ఎర్ర చెరుకు రత్నాల గడి చెరుకు ఓ రామ రామయ్య.
యా ఎర్రజరుకో తలజరుకో రత్నాలే తలజరుకో ఓ రామ రామయ్య.
యా చెరుకు పిచ్చులో గోసన్న గంపకమారబెట్టన్న ఓ రామ రామయ్య.
యా చెరుకో పిచ్చేల గోసన్న గంపగేమరా పెట్టన్న ఓ రామ రామయ్య.
యా టెంకాయ బొమ్మలో గోసన్న గంపకు మారబెట్టన్న గుండాల గంగన్న.
నా టెంకాయ గోసన్న గంపగేమార పెట్టన్న ఓ రామ రామయ్య.
యా పూలన్నే మొగోసన్నే గంపకు మారబెట్టన్న గుండాల గంగన్న.
నా పూలన్నే మగోసన్న గంపగేమార పెట్టన్న ఓ రామ రామయ్య.
యా గంపకు పూజ చేసన్న టెంకిరికాయ కొట్టన్న ఓ రామ రామయ్య.
యా గంపకే పూజ చేసన్న టెంకిరిగా గొట్టన్న ఓ రామ రామయ్య.
యా గుండాలానే గంగన్న నెత్తికి వెలావ వెత్తన్న ఓ రామ రామయ్య.
యా గంగ గుండాలాని గంగన్న గన్నెత్తికి ఎలా వెట్టన్న ఓ రామ రామయ్య.
యా ఎలవంపో ఎలవంపో పుల్లంపో వీరునికే పూలంపో నారన్నకే.
ఏ ఎలవంపో ఎలవంపో పూలంపో వీరునేకే పొండ్లంపో నరనాకే.
ఏ పమిదురితే పైకాడు రెడ్డో చెరువు గట్టుందే ఓ రామ రామయ్య.
యా పందరేతే బైకాడ రెడ్డేశ్వరు కట్టుంది ఓ రామ రామయ్య.
యా రెడ్డో చెరువు గట్టాసాలు ప్రైనములే మొగట్టన్న గుండాల గంగన్న.
నా రెడ్డేసాల కట్టానా ప్రైనామయ్య గట్టన్న గుండాల గంగన్న.
నా పాలకొండ పరమటకి మద్దులేటి గడ్లాకో ఓ రామ రామయ్య.
యా పాలకొండ పరమాట మద్దులేరి గడ్లాకే ఓ రామ రామయ్య.
యా మద్దులేరు గడ్లాకు జీవనదోల గడ్డుందే ఓ రామ రామయ్య.
యా మద్దులేరి గడ్లాకే జీవనాద గడ్లుండి ఓ రామ రామయ్య.
యా జీవానదోల గడ్డాలే చిన్నది గొంగెట్లింగాయ పల్లికే ఎలవంపో వీరునికి.
ఏ జీవనాది గడ్లాకే చిన్నదే గుంగిట్లింగైపల్లి ఎలవంబో వీరునేకే.
ఏ శివనందాల కోటలో బాలుడు పసిబాడు నారన్నకే ఓ రామ రామయ్య.
యా ఓ రామ చిన్నదే గుంగిట్లింగాయపల్లికి శివనంద బాలుడు ఓ రామ రామయ్య.
యా ఎలవంపో ఎలవంపో పొల్లంపో వీరునికే పూలంపో నారన్నకే.
ఎలవంబో ఎలవంబో పూలంబో వీరునేకే పొన్లంబో నరనాకే.